హాయ్ అందరికీ నమస్తే, welcome to Lavanya food diaries. ఈరోజు మన రెసిపీ ఎంతో రుచికరమైన సింపుల్గా టమాటో పల్లీ చట్నీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చట్నీ కోసం ముందుగా ఒక పాన్ తీసుకుని పాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు శనగపప్పు ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. పొట్టు తీసిన 5 వెల్లుల్లి రెబ్బలను కొంచెం చింతపండు వేసి ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పోపు అంతా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ పోపులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 3 పెద్ద సైజు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని టమాటోస్ పైన కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడంత పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ టమాటోస్ అన్నీ మగ్గడం కోసం లిడ్ కవర్ చేస్తూ ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, టమాటోస్ ఇంకొంచెం మగ్గాలి. ఈ టమాటో palli chutney అనమాట దోశలోకైనా ఇడ్లీలోకైనా వడ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు టమాటోస్ అన్నీ చాలా సాఫ్ట్గా మగ్గిపోయిందనమాట. ఇలా చట్నీ అంతా ఒకసారి కలుపుకొని టమాటో సాఫ్ట్ అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకుని కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్నాక మనం ఈ చట్నీ కోసం పోపుని రెడీ చేసుకోవాలి. ఈ పోపు కోసం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకుని అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, తుంచిన ఎండుమిర్చి ఒక 2 కరివేపాకు రెబ్బలను వేసి పోపు అంతా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చట్నీలో ఈ పోపు అంతటిని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుంటే టమాటో palli chutney రెడీ అయిపోతుంది. ఈ చట్నీని దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా దేనిలో సర్వ్ చేసుకున్న టేస్ట్ అనమాట చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.